హలో అండి అందరికీ. అరిటాకులో భోజనం చేస్తే ఆ థ్రిల్లే వేరు. ఈరోజైతే స్పెషల్ చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అయితే చేసి చూపిస్తాను. ఇంకొకటండి, స్పెషల్ డే కూడా మా పాప బర్త్డే అండి. అందుకే స్పెషల్గా చికెన్ అయితే వండేసాం. మా వాడైతే మస్తు జోష్లో అయితే ఉన్నాడు చికెన్ ఫ్రై చూసి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ చికెన్ ఫ్రైని నేర్చుకున్నానండి. ఫస్ట్లో నాకేం వచ్చేది కాదు, కానీ దీన్ని అయితే ట్రై చేశాను. ముందైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి అయితే వేసుకొని వేయించుకోవాలి. మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి, అదేనండి తిప్పుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నామండి మేమైతే. క్లీన్ చేసిన చికెన్ అయితే ఈ ఉల్లిపాయల్లో అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే ఒకసారి అయితే తిప్పుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్లో అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే అసలు ఎక్కడ వాడమండి, ఇది ఫ్రై కదా అందుకోసమే. కొంచెం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మొత్తాన్ని అయితే మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం వాటర్ పైకి వచ్చిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. టేస్ట్కు సరిపడా కారం, కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా వేసుకోవాలి. మొత్తాన్ని అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉప్పు, కారం, పసుపు వేయడం వల్ల వాటర్ అనేది ఇంకా పైకి వస్తుంది. అందుకనే వాటర్ అస్సలు యూజ్ చేయకూడదు. ఇలా మొత్తాన్ని కలుపుకుంటూనే ఉండాలి వాటర్ అంతా ఇంకిపోయే వరకు. వాటర్ ఇంకిపోయిన తర్వాత చూడండి, ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత పచ్చి కొబ్బరి మిక్సీ అయితే చేశానండి. పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మొత్తాన్ని అయితే మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి.
అక్కడక్కడ కొంచెం కొంచెం ఇరుగుతుంది ముక్క అనేది, అయినా ఏం పర్వాలేదు. ఈ మాదిరిగా వచ్చిన తర్వాత ఇందులోని కొంచెం కస్తూరి మేతి అయితే వేసుకోవాలి. నేనైతే ముందే కస్తూరి మేతి అయితే కడిగి పెట్టుకున్నాను, ఇదైతే వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, కస్తూరి మేతి వేయడం వల్ల స్మెల్ అనేది సూపర్గా ఉంటుంది. కస్తూరి మేతి వేసేసుకున్నాం కదా, మొత్తాన్ని అయితే మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకోవాలి. చికెన్ ఫ్రై లాగా చేయాలి కదా, తిప్పుతూనే ఉండాలి. ఈ చికెను కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోని స్మెల్ కోసం అయితే నేనైతే పుదీనా అయితే వేస్తున్నానండి. పుదీనా వేయడం వల్ల స్మెల్ అయితే బాగుంటుంది. మొత్తాన్ని అయితే మళ్ళీ చివరిగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. చూడండి ఫ్రై ఎలాగొచ్చిందో, బాగుంది కదా చూడడానికి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మొత్తాన్ని అయితే మళ్ళీ కలుపుకోవాలి. కరివేపాకు వేస్తే స్మెల్ అయితే బాగుంటుంది, కరివేపాకు స్మెల్. ఆల్మోస్ట్ ఫ్రై అయితే అవ్వడానికి అయితే వచ్చేసింది. ఒక 15 నిమిషాల్లో లో ఫ్లేమ్లోనే ఫ్రై అయితే చేసుకోవాలి. అలా వదిలేయండి. 15 నిమిషాల తర్వాత చూడండి ఎలా వచ్చిందో ఫ్రై అయితే. ఇంతేనండి, ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మరి తినడమే ఆలస్యం. ముందైతే మా హస్బెండ్ గారు అయితే ఫస్ట్ బగారా రైస్ అండి, బగారా రైస్ అయితే పెట్టేశారు. బిర్యానీ అయితే కాదు అది. కానీ అరిటాకులో తింటే ఆ థ్రిల్లే వేరండి. ఇక్కడ తమిళనాడులో అయితే ఎక్కువ అరిటాకే అండి, దేనికైనా సరే అరిటాకే వాడతారు. మనకెళ్ళైతే కొంచెం తక్కువ వాడతారు. మేమైతే తినడానికైతే రెడీ అయిపోయామండి. చికెన్ ఫ్రై, బగారా రైసు, పైగా అరిటాకులోనైతే తినడం అయితే మంచి థ్రిల్ అయితే వస్తుంది మాకు. మా పెద్ద పాప అయితే నవ్వుతుంది, మా సార్ అయితే ఇక పెడుతూనే ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క అరిటాకులు తింటా ఉంటారు. ఇక.
మా బుడ్డోడైతే నిమ్మకాయనైతే పిండడానికి చాలా ట్రై చేశారు. కానీ మా బుడ్డోడు వల్ల అయితే అస్సలు అవ్వలేదు. కానీ చాలా కష్టపడ్డాడు, కానీ అవ్వలేదు. కానీ అవ్వలేదు. మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంతేనండి. మా వీడియో అందరికీ నచ్చినట్లు అనుకుంటున్నాను నేనైతే. Thank you for watching.